आस्ते कदम, आस्ते कदम महाराज, भूपతి శ్రీపతి సువర్ణ రత్న శ్రీపతి అష్టవధాన జాగృత.
యుక్త వయసులోనే ఉన్న వీళ్ళు ఇంతగా గుండెల్లో నింపుకొని తమ భక్తి భావాన్ని చాటుకున్నది ఎవరిపైనో తెలుసా? చత్రపతి శివాజీ మహారాజ్ పైన. మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఛత్రపతిని భారతీయ యువత అమితంగా పూజించడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. నెంబర్ 1, ఆటంకాలను ఎదుర్కొనే అచంచలమైన ధైర్యం, వనరులు తక్కువగా ఉన్నా వెనుకాడకుండా లక్ష్య సాధనపైన దృష్టి పెట్టడం. అందుకే మొఘళ్లను, ఆదిల్ షాహీలను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. నెంబర్ 2, సమస్యల్ని పరిష్కరించగల సహనం. చిన్నప్పటి నుంచి ద్రోహాలు, యుద్ధాలు, మోసాలను ఎదుర్కోవడం నేర్చుకున్నాడు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలంగా మార్చుకున్నాడు. ఔరంగజేబు చెర నుంచి తప్పించుకోవడం, గెరిల్లా యుద్ధ నైపుణ్యాలు అలాంటివే. నెంబర్ 3, ప్రజాహితం, స్వరాజ్యం అనే లక్ష్యాలతో కూడిన నాయకత్వం. శివాజీ వీరుడు మాత్రమే కాదు, ప్రజాసేవకుడు కూడా. స్త్రీలను గౌరవించేవాడు, మత సహనాన్ని పాటించాడు. ఫిబ్రవరి 19న ఆ మరాఠా వీరుడికి పుట్టినరోజు సందర్భంగా నివాళులర్పిస్తూ నాతో పాటు మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జై శివాజీ మహారాజ్ అని టైప్ చేయండి.